మనలో చాలామందికి కాక్రోచ్ అంటే భయం ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా భయం ఉంటుంది. అలాంటి కాక్రోచ్ గాడిని రక్త కన్నీరు చూపించి వాడిని పూర్తిగా జాంబీలా మార్చి మాయ చేసి మొత్తం కంట్రోల్ తన గుప్పెట్లో పెట్టుకునే ఒక డేంజరస్ లేడీ కిలాడి గురించి మీకు తెలుసా? ఈ లేడీ కిలాడి పేరు Emerald cockroach wasp. Breeding season వచ్చినప్పుడు ఈ లేడీ కిలాడీ కందిరీగ ఒక బకరా కాక్రోచ్ గాడిని వెతికి వాడిని టార్గెట్ చేసి రెండుసార్లు కుడుతుంది. దాని మొదటి గంటు కాక్రోచ్ గాడి రొమ్ము మీద వేస్తుంది. దాంతో వాడి ముందు రెండు కాళ్ళు చొచ్చుబడిపోతాయి. రెండో గంటు డైరెక్ట్గా వాడి బ్రెయిన్ని టార్గెట్ చేసి వేస్తుంది. దాంతో కాక్రోచ్ గాడు తప్పించుకుందాం అనే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. ఇప్పుడు మన కాక్రోచ్ గాడు నెమ్మదిగా వాడి బాడీ మీద కంట్రోల్ కోల్పోయి జాంబీ రెడ్డిలా మారిపోతాడు. అప్పుడు మన కిలాడీ కందిరీగ వాడి యాంటీనాని కొరుక్కు తిని వాడి రక్తాన్ని రుచి చూసి వాడిలోకి ఎక్కించిన విషం కరెక్ట్ మోతాదులో ఉందో లేదో చెక్ చేసుకుంటుంది. విషం తక్కువైతే మన కాక్రోచ్ గాడు కంట్రోల్ తప్పి నిప్పులు తొక్కిన గంగిరెద్దులా తయారవుతాడు. అదే విషం గనక ఎక్కువైతే బకెట్ తన్నేస్తాడు. అందుకే విషం పర్ఫెక్ట్గా సెట్ అయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆ కాక్రోచ్ గాడి యాంటీనాని పట్టుకొని ఈడ్చుకుంటూ కిలాడీ కందిరీగ పుట్టదాకా తీసుకుపోతుంది. అక్కడ ఆ కాక్రోచ్ గాడి కడుపులో గుడ్డుని పొదుగుతుంది. ఇప్పుడు ఆ గుడ్డుని వేరే జీవుల నుంచి కాపాడడానికి ఆ పుట్టని పూర్తిగా కప్పేస్తుంది. ఇంకా ఆ జాంబీ కాక్రోచ్ గాడు కిలాడీ కందిరీగ యొక్క లార్వాకి ఆహారంగా పనికొస్తాడు. నెమ్మదిగా ఆ లార్వా ఆ జాంబీ కాక్రోచ్ గాడిని ఫుల్ బిర్యానీ తిన్నట్టు తిని బలిసి బయటికి వస్తుంది. ఇలాంటి కిలాడీ కందిరీగలు మన చుట్టూ కొంతమంది గర్ల్ ఫ్రెండ్స్లానో బాయ్ ఫ్రెండ్స్లానో భార్యలానో భర్తలానో ముసుగేసుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే కమెంట్ బాక్స్ని కామెంట్స్తో స్పామ్ చేసేయండి.